రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. ఈరోజు ఈ వీడియోలో రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొని వస్తున్నటువంటి వినూత్నమైన ప్రజా సంక్షేమం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఈరోజు గురువారం జరిగే క్యాబినెట్ మీటింగ్లో rythubarosa2025 1, 2, 3, 5, 10 ఎకరాల వారికి 65,000 2 లక్షలు ఈరోజు సాయంత్రం 3 లోపు ఖాతాల్లో జమ. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి. మీరు ఈ విధంగా లైక్ చేయడం వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 2,75,000 రైతాంగానికి, 2,75,00,000 మంది రైతాంగానికి వీడియో నోటిఫికేషన్ రూపంలో వెళ్ళే ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ బంధుమిత్రులకు షేర్ చేయండి. తద్వారా దీనికి rythubarosa2025కి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మీ సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి. తద్వారా దీనికి సంబంధించిన పూర్తి వివరాలు, సమాచారం మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు తీసుకొని వచ్చేటటువంటి వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. తద్వారా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ కూడా ఈ ప్రజా సంక్షేమ పథకంలో నిమగ్నమయ్యే అవకాశం మెండుగా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోని వివరాల్లోకి వెళ్ళిపోయే ముందు మన వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు కొన్ని కీలక సమాచారాన్ని అందించడం జరిగింది. ఈ ఖరీఫ్ కాలానికి వ్యవసాయదారులు వరిని క్వాంట పెట్టిన 48 గంటల్లోనే ఖాతాల్లో డబ్బులు పడతాయి. దీనితో పాటుగా కెంటాల్కు 500 రూపాయల బోనస్ని కూడా అందిస్తుంది. కాంగ్రెస్ అంటే ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేస్తుందని పేర్కొనడం జరిగింది. దీనిలో భాగంగానే ఈ ఖరీఫ్ కాలానికి 148 లక్షల మెట్రిక్ టన్నుల వరి ఉత్పత్తి అనేది జరుగుతుంది. కావున ప్రతి ఒక్క కలెక్టరేట్లు తగు జాగ్రత్తలు తీసుకొని రైతాంగానికి ఎలాంటి సమస్యలు లేకుండా సమయానుసారంగా ఈ కాంటా అనేది జరగాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. పోయిన ఖరీఫ్ కాలానికి 124 లక్షల మెట్రిక్ టన్నుల వరి అనేది ఉత్పత్తి జరిగింది. ఈసారి 148 లక్షల మెట్రిక్ టన్నుల వరి అనేది ఉత్పత్తి జరుగుతుంది. దీనికోసం వ్యవసాయదారులకు చెల్లింపుల కోసం 26,532 దాదాపు వేల కోట్లు కావాలని రాష్ట్ర ప్రభుత్వం గుర్తిస్తున్నట్లు తెలుస్తుంది. మరి ఈ 26,532 కోట్లలో కేంద్ర ప్రభుత్వం తగు చర్యలు తీసుకొని తగు విధి విధానాలను ప్రకటించాలని కూడా కోరుకోవడం జరుగుతుంది. మరి రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలో భాగంగా ఈ సంవత్సరానికి కూడా 500 రూపాయల బోనస్ అనేది ఇచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇక వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు rythubarosa ప్లేస్లో వచ్చిందే ఈ రైతు బంధు ప్లేస్లో వచ్చిందే ఈ rythubarosa. ఈరోజు మధ్యాహ్నం 10:30కు, ఈరోజు ప్రొద్దున 10:30కు క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల తేదీ ఖరారు, ఈరోజు సుప్రీంకోర్టులో మన ప్రభుత్వం వినిపించే వాదనలకు సంబంధించిన వివరాలు, అదేవిధంగా రైతాంగానికి సంబంధించి వరి కొనుగోలుకు సంబంధించిన వివరాలు, rythubarosa డబ్బులకు సంబంధించిన వివరాలు, ఈ మూడు మెయిన్ టాపిక్ల పైన, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లులకు ఒకే రోజు 252.36 కోట్ల రూపాయలు అనగా దాదాపు ప్రతి ఒక్కరికి డబ్బుల పంపిణీ కార్యక్రమం జరిగింది. అదనంగా దాదాపు 600 మంది కుటుంబాలకు 1 లక్ష రూపాయలు ఎక్కువగా ఖాతాల్లో పడ్డాయి టెక్నికల్ ఇష్యూస్ ద్వారా. తద్వారా దీనికి సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం రిటర్న్ తీసుకునే పని విధానంలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. ఇక ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన తేదీలు ఈరోజు సుప్రీంకోర్టు ఒకవేళ 42% రిజర్వేషన్ ఇస్తే ఎన్నికలు ఎప్పుడు నిర్వహించాలి, 42% రిజర్వేషన్ని అసాధ్యం అని తీర్పు ఇస్తే ఏ విధంగా తమ ప్రభుత్వం ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ సాధ్యాసాధ్యాలపైన మన రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు జరిగే క్యాబినెట్ మీటింగ్లో కసరత్తు చేయబోతున్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా ఈరోజు జరిగే క్యాబినెట్ మీటింగ్లలో ఇప్పటికే రైతు భరోసాకు సంబంధించి 1, 2, 3, 4, 5 నుంచి దాదాపు 10 ఎకరాల వారికి కూడా రైతు భరోసాకు సంబంధించి ఎకరానికి 6,500 రూపాయల చొప్పున నగదు పంపిణీ కార్యక్రమం పూర్తయింది. మరి దీనిలో భాగంగానే కొన్ని అనివార్య కారణాల వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 2 నుంచి 3 లక్షల మంది రైతాంగానికి కూడా ఈ రైతు భరోసాకు సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం అనేది కాలేదు. వారిని దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు జరిగే క్యాబినెట్ మీటింగ్లలో ఈ రైతు భరోసాకు సంబంధించి 6,500 రూపాయల చొప్పున నగదు విడుదల చేసే అవకాశం ఉంది. మరి ఈరోజు సాయంత్రం వరకు ఈ డబ్బు ఎవరికైతే rythubarosa పడలేదో వారందరి ఖాతాల్లో జమ అయ్యే అవకాశం ఉంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ పేరు, మీ ఊరు, మీ విలేజ్, మీకు ఎన్ని ఎకరాల వరకు పట్టా పాస్బుక్ ఉంది, ఎన్ని ఎకరాల వరకు భూమి ఉంది, మీకు rythubarosa పడిందా, ఒకవేళ పడితే ఎన్ని ఎకరాల వరకు పడింది, పడకపోతే ఎన్ని ఎకరాల వరకు పడలేదు అనేది కామెంట్ రూపంలో వ్యక్తీకరించడానికి ప్రయత్నం అయితే చేయండి. మీరు ఈ విధంగా కామెంట్ రూపంలో వ్యక్తీకరించడం ద్వారా వీడియో చూస్తున్న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగానికి ఒక సమాచారం అందించిన వారు అవుతారు. ఫలానా జిల్లాలో డబ్బులు పడితే పడ్డాయి అనేది, పడలేదు, పడకపోతే పడలేదు అనేది ప్రాథమిక అవగాహన అనేది జరగడం జరుగుతుంది. ఒకవేళ rythubarosa ఈరోజు సాయంత్రం వరకు జమ కాకపోయినా ఈరోజు విడుదలవుతాయి. కావున 2 లేదా 3 రోజుల్లో కూడా నగదు పంపిణీ కార్యక్రమం పూర్తయ్యే అవకాశం, ఆవశ్యకత ఎక్కువ మోతాదులోనే నెలకొంది. అయితే ఇదే విధంగా రబీ కాలానికి సంబంధించి మాత్రం ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. రబీ కాలానికి సంబంధించి ఈ 2026 జనవరి నుంచే ఈ రైతు భరోసాకు సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 33 జిల్లాలలో దాదాపు 2,75,00,000 మంది రైతాంగానికి ప్రాథమిక పెట్టుబడికి అవసరం కోసం ఈ ఎకరానికి 6,500 రూపాయలు ఎంతో మొత్తంలో చేయూతను అందిస్తుందని ఇప్పటికే రైతులు తీవ్ర ఆనందోత్సవంలో మునిగిపోయారు. మరి రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే విధంగా నిర్ణయాలను తీసుకుంటూ రైతే రాజు అన్న మాట నిలబెట్టుకుంటూ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో రైతులు కీలక పాత్ర పోషించే విధంగా తగు ప్రణాళికలను రూపొందించాలని కోరుకుందాం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.